హాయ్ హలో అందరికీ, welcome to Gudivada Pilla channel. నా రాఖీ సెలబ్రేషన్స్ అయితే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, నేను సుబ్బుతో సెలబ్రేట్ చేసుకున్నాను అని. చూడకపోతే ఎవరైనా చూడండి. అండ్ ఇవైతే మా హస్బెండ్ వాళ్ళ తరపు వాళ్ళవి రాఖీ సెలబ్రేషన్స్ అనమాట. వాళ్ళ సిస్టర్స్, మా అత్తగారు వాళ్ళ బ్రదర్, వీళ్ళందరూ కూడా ఒకటేసారి ఇలా కలవడం ఎప్పుడో చాలా ఇయర్స్ తర్వాత ఇదే అంట. సో వాళ్ళందరూ చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అండ్ మేమైతే రాఖీ కోసమనే కాదు, నెక్స్ట్ డే మా వదిన వాళ్ళ పిల్లలవి ఇద్దరివి ఓనీల్ ఫంక్షన్లు ఉన్నాయన్నమాట. సో వాటి కోసం అయితే ఇంకా గుడివాడ వచ్చాము, ఎలాగో వీకెండే కదా అన్నట్టు. ఇంకా అందరం ఇక్కడే ఉన్నాం కదా అని చెప్పి ఇంకా ఫుల్ హడావిడి హడావిడి మొత్తం చాలా బాగా జరిగింది. అండ్ నాకు కూడా ఓనీల్ ఫంక్షన్ చేశారు. బట్ నాకు గుర్తున్నంత వరకు మా మామయ్య అయితే నాకు ఇలా ఓనీ కట్టడం అవన్నీ గుర్తులేవు నాకు. జస్ట్ నాకు అమ్మమ్మ గారి తరపు నుంచి కొత్త బట్టలు పెడతారు కదా, అలా కొత్త బట్టలు పెట్టారనమాట. అండ్ నేను ఇది చూడడం ఫస్ట్ టైము, అంటే ఇలా చేస్తారా ఏమో నాకు తెలీదు ట్రెడిషన్, బట్ ఇలా అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇలా మేనమామ వైట్ కలర్ ఓనీని వేసి కూర్చోపెట్టి అక్షంతలు వేసి దీవిస్తారన్నట్టు. సో నాకు కొంచెం వింతగా అనిపించింది. అంటే నేను ఇప్పటివరకు అసలు చూడలేదు ఓనీల్ ఫంక్షన్ అంటే ఏదో కొత్త బట్టలు పెడతారు అమ్మమ్మ వాళ్ళ తరపు వాళ్ళు అంతే అన్నట్టు అనుకున్నాను. బట్ ఇది లైవ్లో దగ్గర నుంచి చూడడం. మీకు కూడా ఇలాగే చేస్తారా? చేస్తే కనుక నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ యా ఫైనల్లీ ఓనీల్ ఫంక్షన్ కూడా అటెండ్ చేసేసాము. చాలా బాగా జరిగింది. అది కూడా ఇంటి దగ్గరే చేశారు. ఇంకా వీడియోగ్రాఫర్స్ మేమే, ఇంకా అన్నీ మేమే అయిపోయామన్నమాట. ఎంతైనా ట్రెడిషనల్ వేర్లో ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు ఆడపిల్లల అందం భలే ఉంటుంది. ఎలా ఉన్నా సరే ఆ టైంకి చాలా అందంగా నిండుగా చాలా బాగా కనిపిస్తూ ఉంటారు. అందుకే ఇంట్లో ఆడపిల్లలు ఉండాలి అని చెప్పి ఖచ్చితంగా అంటూ ఉంటారనమాట. మనకి ఏదో ఒక ఫంక్షన్ తగులుతూ ఉంటుంది, అంటే ఇల్లంతా నిండుగా కలకలలాడుతూ ఉంటుంది. ఆ అబ్బాయిలు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళ వరకు అసలు వాళ్ళ జోలే ఉండదు. సో అమ్మాయిలు ఉంటే ప్రత్యేకత వేరుగా ఉంటుంది కదా, మీరేమంటారు?
ఫస్ట్ టైము నేను గుడివాడ వెళ్ళి ఒక వన్ డేలో తిరిగి వచ్చేయడం అసలు నా హిస్టరీలోనే నిలిచిపోయిందనమాట. ఎప్పుడు వెళ్ళినా ఒక అట్లీస్ట్ 3-4 డేస్ అన్నా ఉంటాను. బట్ ఈరోజు అసలు ఆ రోజు అయితే వెళ్ళి అలా వెళ్ళి ఆఫ్టర్నూన్ దిగాము. నెక్స్ట్ ఈవినింగ్ కల్లా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా సుబ్బుతో కదా కొంచెం ఇబ్బంది అయ్యింది, బట్ ఓకే. అండ్ తనకైతే వాళ్ళ మేనత్తలు ఇచ్చారు. అండ్ రాగాకైతే మేనత్తలు ఇక్కడ లేరు, అందుకని చెప్పి మామయ్య వాళ్ళ వైఫ్లు కదా అని చెప్పి మాతో ఇప్పించారనమాట. ఫంక్షన్లో కొన్ని పిక్స్ అయితే నా దగ్గర ఉన్నవన్నీ యాడ్ చేశానన్నమాట. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. And మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. Thanks for watching. Bye.